హలో, నేను Sesarao. O G original gangster cinema updates కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. ఇరవై ఒకటో తారీఖున హైదరాబాద్లో ఉండేటువంటి యూసఫ్ గూడ పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో ఈవెంట్ని నిర్వహించబోతున్నారు. దీనికి pawan kalyan, అలాగే బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మి, బాలీవుడ్ నటుడు విలన్గా పోషించినటువంటి పాత్రలో ఉన్నారు అతను అతను కూడా అటెండ్ కాబోతూ ఉన్నారు. త్రివిక్రమ్ హాజరు కాబోతూ ఉన్నారు. సో దీంతో ఒక హైప్ అయితే క్రియేట్ అయింది ఓజీ దాని మీద. రెండే రెండు పోస్టర్లు ఇప్పటికి రిలీజ్ చేశారు. ఒకటి అర్జున్ దాస్ అని అతను ఒక పోస్టర్ రిలీజ్ చేశారు ఆయనది. అలాగే ప్రకాష్ రాజ్ది ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. ప్రీ రిలీజ్ ఫంక్షను జరగబోతుంది. ఈ అర్జున్ దాస్ పోస్టర్ రిలీజ్ చేసినప్పుడు మరింత హైప్ అయితే పెరిగింది ఓజీ సినిమాకి. ప్రకాష్ రాజ్ పోస్టర్ రిలీజ్ చేసినప్పుడు మాత్రం pawan kalyan ఫ్యాన్స్ నుంచే కొంత వ్యతిరేకత వస్తూ ఉంది సోషల్ మీడియాలో. కారణం ఏంటంటే ప్రకాష్ రాజు pawan kalyan గారి మీద అనేక సందర్భాల్లో అనేక విధాలుగా విమర్శలు చేశారు సోషల్ మీడియాలో, అలాగే మీడియాలో. రాజకీయ పరంగా pawan kalyan గారిని వ్యక్తిత్వంగా కూడా అన హననం చేసేలాగా మాట్లాడారు ప్రకాష్ రాజు. అలాంటి ప్రకాష్ రాజ్కి అసలు ఓజీ సినిమాలో ఒక మంచి రోల్ ఇవ్వడం ఏంటి అనే దాని మీద ఇప్పుడు pawan kalyan ఫ్యాన్స్ కొంత అసహనంగా ఉన్నారు. అయినప్పటికీ కూడా pawan kalyan మీద ఉన్నటువంటి అభిమానంతో వాళ్ళు ఈ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేయడానికి రెడీ అవుతూ ఉన్నారు. సో ఇప్పటికే ఈ సినిమా మీద హైప్ వచ్చేసింది. ఇది క్రైమ్ సస్పెన్స్ డ్రామా. ఈ సినిమా క్రైమ్ సస్పెన్స్ డ్రామా. మనకి వస్తున్నటువంటి సమాచారం ప్రకారం ముంబైలో గ్యాంగ్స్టర్స్ బేస్ చేసుకొని నిర్మించినటువంటి సినిమా. సుమారుగా పదేళ్ల తర్వాత ఒరిజినల్ గ్యాంగ్స్టర్ రూపంలో pawan kalyan గారు ఎంటర్ అవుతారు. అప్పటికే ఉన్నటువంటి గ్యాంగ్స్టర్ ఒక అతను, అతన్ని అంతమొంచేటువంటి క్రమంలో జరిగేటువంటి ఒక డ్రామా ఇది సినిమాకు సంబంధించినటువంటి అంశం. దీంట్లో కొత్త హీరోయిన్ను, అలాగే శ్రీయ కూడా ఉంది ఈ సినిమాలో, మరో కొత్త హీరోయిన్ ఉన్నారు. సో కాస్టింగ్ పరంగా కూడా కొంత అట్రాక్టివ్గా పెట్టారు. ఈ సినిమాలో రెమ్యునరేషన్ దాదాపు వంద కోట్లు తీసుకున్నారు pawan kalyan గారు అనేది టాలీవుడ్ టాక్. దాదాపు రెండు వందల యాభై కోట్ల ఖర్చుతోటి ఈ సినిమాను నిర్మించారు. దానయ్య ప్రొడ్యూసరు, అనేక హిట్ సినిమాలు నిర్మించినటువంటి దానయ్య గారు ప్రొడ్యూసర్గా ఉన్నారు. అలాగే Thaman music director. Thaman music అంటే ఆల్రెడీ అందరికీ తెలుసు. తమన్ ఈ గ్యాంగ్స్టర్ సినిమాకి, గ్యాంగ్స్టర్ రోల్లో pawan kalyan కనిపించేటువంటి సినిమాకి వినూత్నంగా యూత్ని ఆకట్టుకునేలాగా ఆయన మ్యూజిక్ అందించారని చెప్పి సాంగ్స్ వింటుంటే అర్థమవుతుంది. సో ఇక ప్రధానంగా చెప్పాలంటే pawan kalyan గారు సినిమా రిలీజ్ అని అంటే రెండు రాష్ట్రాల్లో, అటు తెలంగాణలో ఇటు ఆంధ్రప్రదేశ్లో ప్రీ రిలీజ్ ఫంక్షన్ కాకముందే ప్రీ బుకింగ్స్ ఉంటాయి. ఇప్పుడు ఆల్రెడీ ప్రీ రిలీజ్ కాలా, కానీ ప్రీ బుకింగ్స్ మాత్రం అవుతున్నాయి. ఈ ప్రీ బుకింగ్స్కి ఇంకా ఫుల్ పేజ్గా ఓపెన్ చేయలేదు, కానీ ఇప్పుడు కొంత కొన్ని చోట్ల రిలీజ్ చేశారు. ఎందుకు? ముందే సినిమా రిలీజ్ చేస్తారు కాబట్టి. డేట్ అయితే దసరా రోజు ఇరవై ఐదు ఇరవై ఐదో తారీఖు సినిమా రిలీజ్ కాబోతుంది. ఇరవై ఒకటి ప్రీ రిలీజ్ ఫంక్షన్. సో ఇరవై ఐదు కంటే ముందే టికెట్స్ బుక్ అయిపోతాయి. ఎందుకు? ఆల్రెడీ అభిమానుల కోసం సినిమా థియేటర్లో ఆ రోజు అర్ధరాత్రి నుంచే హడావుడి స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ షోస్ వేస్తారు, స్పెషల్ షోస్ వేస్తారు. ఆ స్పెషల్ షోస్ కోసం ఇప్పటి నుంచే బుకింగ్స్ ఉన్నాయి. ప్రీ రిలీజ్ బుకింగ్స్ కూడా ఇంకా పూర్తి స్థాయిలో స్టార్ట్ కాకపోయినప్పటికీ ఇప్పటికీ ఉన్నాయి. ఆ ప్రీ రిలీజ్ బుకింగ్ కోసం ఇప్పుడు pawan kalyan ఫ్యాన్స్ రెడీగా ఉన్నారు. ఇక టికెట్స్ రేటుకి వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్లో సింగిల్ స్క్రీన్స్లో నూట ఇరవై ఐదు రూపాయలు, మల్టీప్లెక్స్లో నూట యాభై రూపాయలుగా పెట్టారు. బట్ ఫ్యాన్స్ మాత్రం ఐదు వందలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు అలా కొనుగోలు చేసి కూడా స్పెషల్ షోస్కి వెళ్ళటానికి సిద్ధమవుతున్నారు. సో భారీ ఓపెనింగ్స్ వస్తాయి అని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. హరిహర వీరమల్లు కొంత ఫ్యాన్స్ని నిరాశపరిచింది, కానీ ఓజీ మాత్రం ఆ నిరాశ నుంచి బయటేసి ఫ్యాన్స్ని మరింత ఉత్సాహంగా ఉండేలా ఈ సినిమాను నిర్మించారని చెప్పి తెలుస్తుంది. మొత్తం ముంబై బ్యాక్గ్రౌండ్ ఉండేలాగా నిర్మించినటువంటి ఈ ఓజీ సినిమా మీద ఇప్పుడు కాదు, ఆ ఓజీ సినిమా ప్రారంభం నుంచే దాని మీద హైప్ క్రియేట్ అయింది. మామూలుగానే pawan kalyan ఫ్యాన్స్కి pawan kalyan సినిమా వస్తుందంటే ఒక పండగ. pawan kalyan సినిమా ఎలా ఉంది అనే దానికన్నా కూడా పవన్ కళ్యాణ్ని చూడటానికి వెళ్తారు. అంత పిచ్చి pawan kalyan అంటే. ఆయన్ని ఒక దేవుళ్ళలాగా ఆయన ఫ్యాన్స్ కొలుస్తూ ఉంటారు. హరిహర వీరమల్లు బాగలేకపోయినప్పటికీ, గ్రాఫిక్స్ నాసిరకంగా ఉన్నప్పటికీ కూడా ఆ సినిమాని తొలి మూడు నాలుగు రోజులు ఆదరించారు. కేవలం pawan kalyan గారికి ఉన్నటువంటి క్రేజ్ అలాంటిది. బహుశా టాలీవుడ్లో పవన్ కళ్యాణ్కి వచ్చినంత ఓపెనింగ్స్ బహుశా మిగతా వాళ్ళకి అంత రావేమో అనేలాగా pawan kalyan ఫ్యాన్స్ థియేటర్లకు వెళ్తూ ఉంటారు. ప్రీ బుకింగ్స్లో కూడా అంతే పోటీ పడుతూ ఉంటారు. ఇప్పుడు ఆల్రెడీ సోషల్ మీడియాలో పోస్టర్లే హల్చల్ చేస్తూ ఉన్నాయి. ట్రైలర్ రాకముందే విడుదల చేసినటువంటి రెండు పోస్టర్లు వైరల్ అవుతూ ఉన్నాయి. ఆ రెండు పోస్టర్లలో ప్రకాష్ రాజ్దే నెగిటివ్ అయింది ఆ సినిమాకి. అప్పటి వరకు హైప్ పీక్లో ఉన్నటువంటి O G talk Prakash Raj poster release అయిన తర్వాత సెకండ్ వర్షన్ వచ్చేస్తుంది సోషల్ మీడియాలో. అసలు ప్రకాష్ రాజ్కి ఎందుకు అవకాశం ఇవ్వాలి, ప్రకాష్ రాజ్ని pawan kalyan పక్కన చూడలేనటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మానసికంగా ప్రకాష్ రాజ్ని పవన్ కళ్యాణ్కి వ్యతిరేకమైనటువంటి వ్యక్తి అనేటువంటి కోణంలోనే వాళ్ళ ఫ్యాన్స్ చూస్తారు. అలాంటి వ్యక్తి సినిమాల్లో కనిపిస్తూ ఉంటే ఆ సినిమాల్లో పవన్ కళ్యాణ్కి అలాగే ప్రకాష్ రాజ్కి మధ్య ఉండేటువంటి సీన్స్ ఏదైతే ఉన్నాయో ఆ సీన్స్ని ఆస్వాదించేటువంటి పరిస్థితి ఉంటుందా ఉండదా అనే దాని మీద ఇప్పుడు చర్చ జరుగుతుంది సోషల్ మీడియాలో. ఎందుకంటే బేసిక్గా పవన్ కళ్యాణ్ని వేటాడి వెంటాడారు రాజకీయంగా, వ్యక్తిత్వంగా హననం చేశారు. ఆయన చేసుకున్నటువంటి పెళ్ళిళ్ళ గురించి కూడా ప్రకాష్ రాజ్ గారు మాట్లాడటం జరిగింది. ఆయన రాజకీయం గురించి కూడా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తూ ప్రకాష్ రాజ్ గారు మాట్లాడారు. ఇక్కడ కేసీఆర్ గారికి సపోర్ట్ చేస్తూ మాట్లాడారు. pawan kalyan గారిని అన్ని రకాలుగా సోషల్ మీడియా వేదికగా చేసుకొని, ట్విట్టర్ వేదికగా చేసుకొని ఎప్పటికప్పుడు విమర్శిస్తూ pawan kalyan గారిని ప్రకాష్ రాజ్ తన రాజకీయ ప్రయాణాన్ని సాగించారు. ఇప్పుడు కూడా ఆయన బాణీ వేరు రాజకీయాల్లో, pawan kalyan గారి బాణీ వేరు. మరి ఇలాంటి వాళ్ళని సిల్వర్ స్క్రీన్ మీద చూడబోతున్నాం. ఆ సీన్లని ఒకవేళ ప్రకాష్ రాజ్ది పై చేయిగా ఉంటే జీర్ణించుకోగలరా pawan kalyan ఫ్యాన్స్ అనేది ఒక పెద్ద టాక్ నడుస్తుంది టాలీవుడ్లో. ఈ పోస్టర్ రిలీజ్ అయిన తర్వాత సెకండ్ పోస్టరు దీని మీద కొంత ప్రతికూలమైనటువంటి టాక్ కూడా వస్తుంది. అంటే సినిమా పరంగా కాకపోయినా కానీ వీళ్ళిద్దరి మధ్య ఉండేటువంటి సంబంధాలకు సంబంధాల గురించి రకరకాలుగా టాక్ నడుస్తూ ఉంది. అయితే వీటన్నిటిని కూడా అధిగమించి pawan kalyan హీరో కాబట్టి pawan kalyan సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుంది, బ్లాక్ బస్టర్ అవుతుంది అనేటువంటి ఒక నమ్మకంతో, ఒక విశ్వాసంతో pawan kalyan ఫ్యాన్స్ ఉన్నారు. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా బెనిఫిట్ షో బెనిఫిట్ షోస్ ప్రదర్శించడానికి అనుమతి ఇచ్చింది. సో బెనిఫిట్ షోస్ వేయబోతున్నారు. బెనిఫిట్ షోస్ సంబంధించి ఆల్రెడీ టికెట్స్ కూడా ముందే బుక్ అయిపోయాయని అంటున్నారు. ప్రీ బుకింగ్స్ దొరకనటువంటి పరిస్థితి కూడా ఉంది. సో pawan kalyan గారు ఇదిగోండి, ఓజీ సినిమాలో పోస్టర్ ఒకటి pawan kalyan గారిది. గతం సినిమాల్లో ఎప్పుడు కూడా ఇంత స్టైలిష్గా లేదు అంటున్నారు. బట్ ఇప్పుడు ఈ పోస్టర్ చూస్తే pawan kalyan గారి పోస్టర్ స్టైలిష్గా ఉంటుంది. సో ఈ సినిమా బేసిక్గా క్రైమ్ థ్రిల్లర్ డ్రామా కాబట్టి ఈ క్రైమ్ థ్రిల్లర్ డ్రామాలో pawan kalyan గారు పోషించే పాత్ర, పైగా గ్యాంగ్స్టర్ పాత్ర అనేది గతంలో ఎప్పుడూ లేదు ఏ సినిమాలో, ఫుల్ బడ్జెట్ రోలు. బట్ ఈ సినిమాలో ఫుల్ బడ్జెట్ రోలు ఉంది. ఈ సినిమా తెలుగు, మలయాళం, కన్నడ, తమిళ్, హిందీ అన్ని చోట్ల ఇరవై ఐదో తారీఖు రిలీజ్ కాబోతుంది. వరల్డ్ వైడ్ కూడా రిలీజ్ కాబోతుంది ఈ సినిమా. ఆ ఏర్పాట్లు కూడా ఇప్పటికే చేశారు. సో ఇరవై ఐదవ తారీఖున pawan kalyan ఫ్యాన్స్కి పండుగ. అంతకంటే ముందు ఇరవై ఒకటో తారీఖున ఒక ట్రైలర్ పండుగ రాబోతుంది. సో ఆ ట్రైలర్ పండుగకి ఇప్పటికే భారీ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు అక్కడ పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో. ఇరవై ఒకటి ఆ జోష్ మొత్తం ఇరవై ఐదో తారీఖు దాకా ఉంటుంది. ఇరవై ఐదు నుంచి నాలుగో తారీఖు దాకా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా టికెట్స్ రేట్ రేట్ని పెంచుకునేటువంటి అవకాశం కూడా ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ అయితే ఇచ్చింది జీవో, ఇంకా తెలంగాణ ప్రభుత్వం ఇవ్వలేదు, ఇచ్చే అవకాశం ఉంది అంటున్నారు. సో pawan kalyan, ప్రకాష్ రాజ్ వీళ్ళిద్దరి యొక్క నటన సిల్వర్ స్క్రీన్ మీద ఏ విధంగా ఏ విధంగా ఉండబోతుంది? ఒరిజినల్గా అయితే విమర్శించుకుంటూ ఉంటారు ఇద్దరు. పైగా నాగబాబు గారు కూడా ప్రకాష్ రాజ్ని అనేక రకాలుగా విమర్శించారు. మెగా ఫ్యామిలీ అంటేనే ప్రకాష్ రాజ్కి వ్యతిరేకత ఉంది అనేటువంటి భావన టాలీవుడ్లో ఉంది. అలాంటి యాక్టరు pawan kalyan గారితో ఎలా యాక్ట్ చేశారు సిల్వర్ స్క్రీన్ మీద అనేది ఒక ఆసక్తికరమైన అంశం, విమర్శలు వస్తున్నప్పటికీ కూడా. సో ఓవరాల్గా ఓజీ మీద అయితే హోప్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి, హై హోప్స్ ఉన్నాయి. ఆ హోప్స్కి తగ్గట్టు ఆ సినిమా కూడా నిర్మితం అయ్యింది, రిలీజ్ ఫంక్షన్ కూడా అలానే జరగబోతుంది అనేది కూడా టాలీవుడ్లో టాక్ ఉంది. మరి ఓజీ కోసం మీరందరూ రెడీ అయినా దీని మీద కామెంట్ చేయొచ్చు. Thank you.